జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. We want justice, we want justice, we want justice. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. We want justice, we want justice, we want justice.
సాధిద్దాం బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లను. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. We want justice, we want justice, we want justice.
సాధిస్తాం బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లను. సాధిస్తాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను. సాధిస్తాం బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లను. జీవో నంబర్ తొమ్మిది పై మధ్యంతర ఉత్తర్వులు స్టేను. జీవో నెంబర్ నైన్ పై ఇచ్చిన స్టేను. జీవో నెంబర్ నైన్ పై ఇచ్చిన స్టేను. బీసీ
సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను. స్టేను వెంట
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై BC.
We want justice. G O number nine పై స్టేను వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధిద్దాం. నలభై రెండు సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలలో ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిదిని తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలో ఆ జీవో నెంబర్ తొమ్మిదిని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ కొందరు హైకోర్టు పోవడం, నిన్నటి రోజున హైకోర్టు స్టే విధించడము, దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను నిన్న స్టేజ్ సందర్భంగా నిరసన వ్యక్తం చేస్తూ కళ్ళకు గంతలు కట్టుకొని ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని సదుద్దేశంతో బీసీ కులగణన చేయడం, డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టడం, దానికి అనుగుణంగా దాన్ని అమలు చేయాలని ఆమోదించాలని చెప్పి గవర్నర్కు రాష్ట్రపతికు ఆ బీసీ బిల్లు పంపించడం జరిగింది. గత ఆరు నెలలుగా ఈ బీసీ బిల్లులు రెండు ఇటు గవర్నర్ దగ్గర అటు రాష్ట్రపతి దగ్గర ఆమోదించకుండా రిజెక్ట్ చేయకుండా ఆ విధంగానే ఉంచుకోవడం అనేది. ఒకవైపు గ్రామాలలో అభివృద్ధి కుంటుపడుతుంది, ప్రజాప్రతినిధులు లేరు అని చెప్పి ప్రజలకు అనుకూలంగా ప్రజలకు ఇబ్బంది కలగద్దు అనే దాని మీద నోటిఫికేషన్ ఎలక్షన్ నిర్వహించాలని ఈ ప్రభుత్వం నిర్వహించి నలభై రెండు శాతం ఇస్తూ నోటిఫికేషన్ ఇస్తే నిజంగా దాన్ని అడ్డుకోవడము ఎంతవరకు సమంజసం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ అగ్రవర్ణాలకు వారి జనాభా పది పర్సెంట్ తక్కువనే ఉంటే పది శాతం రిజర్వేషన్ ఇస్తూ ఈడబ్ల్యూఎస్కి ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ కల్పించారు అగ్రవర్ణాలకు. మేము ఎప్పుడైనా ఆ పది శాతం ఈడబ్ల్యూఎస్కి అగ్రవర్ణాలకు వద్దు అని చెప్పి మేము కోర్టుకు పోయినామా? బీసీలంగా ఎక్కడ నిరసన వ్యక్తం చేసినామా? ఎక్కడ నిరసన వ్యక్తం చేయలేము. సరే, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి ఇచ్చుకోండి, మాకేం అభ్యంతరం అని చెప్పినాం. మా జనాభా అధికారిక లెక్కల ప్రకారం యాభై ఆరు యాభై ఏడు శాతం అధికారిక లెక్కల ప్రకారం ఉంటే మేము మాకు ఇచ్చేది నలభై రెండు శాతమే, ఇంకా పద్దెనిమిది శాతం రిజర్వేషన్లే ఇంకా తక్కువనే ఉన్నది. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంటే నోటికొచ్చిన బుక్కను కొందరు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏదైతే కోర్టులో వేసారో సుప్రీంకోర్టు హైకోర్టులో వాళ్ళ మేము డిమాండ్ చేస్తాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా బీసీ రిజర్వేషన్ అడ్డగిస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు, వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న హైకోర్టు స్టే ఇచ్చింది. అన్ని రకాల సమాచారము హైకోర్టుకు సమర్పించినా కానీ స్టే ఇచ్చడం నిజంగా శోచనీయ, దురదృష్టకరం. హైకోర్టు కూడా పునరాలోచన చేసి ఆ స్టేని ఎత్తివేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం కూడా ఈ హైకోర్టులో ఇచ్చిన స్టేను ఎత్తివేసే విధంగా మీ చిత్తశుద్ధి మేము శంకిస్తలేము. మీ పట్టు వాళ్ళ విక్రమార్కుడులా గట్టి పట్టుదలతో మీరు బీసీ రిజర్వేషన్ అమలు అమలుకు కృషి చేస్తా ఉన్నారు. మేము హ్యాట్సాప్ చెప్తున్నాం, మేము హర్షిస్తున్నాం, సాధిస్తున్నాం, మీకు మేము అండగా ఉంటాం. ఈనాడు ఇచ్చిన తీర్పును కూడా మీరు సుప్రీంకోర్టులో వేసి దాన్ని ఆ స్టేను ఎత్తివేయాలని చెప్పి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు అసెంబ్లీలో ఏం మేము బీసీలు మేము సపోర్ట్ అంటే మేము సపోర్ట్, మేము సపోర్ట్ అంటే మేము సపోర్టు, ఏకగ్రీవం తీర్మానం చేసారు ఈ అసెంబ్లీలో. ప్రభుత్వము బిల్లు ప్రవేశపెడుతుంది, బిల్లు మద్దతు ఇస్తారు. బయటకు వచ్చినాక లోపాయికారిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కబడ్డీ నాటకం ఆడుతున్నారు. అది ఒక అనుమానం, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వైఖరి, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ పార్టీల వైఖరి మాకు అనుమానాస్పదంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. హైకోర్టులో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల మద్దతుగా అరవై మంది ఇంప్లీట్ పిటిషన్ చేసుకున్నారు, అరవై మంది సపోర్టుగా. అందులో అన్ని అన్ని ప్రభుత్వానికి సంబంధించినవి, మా బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళు, కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఇంప్లీడ్ అయ్యారు. అవి కరెక్టే, వాటిని ఇవ్వాలని చెప్పి. బీజేపీ బీఆర్ఎస్ ఇంతవరకు కూడా ఇంప్లీడ్ కాలేదు, ఆ కేసులో ఇంప్లీడ్ కాలే. వాళ్ళకు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, నేను ఇంప్లీడ్ కావాలి. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీ పార్టీ పరంగా అందులో మీరు మద్దతు ఇస్తూ ఇంప్లీడ్ కావాలని చెప్పి ఆ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను ఈ వేదిక ద్వారా మేము వాళ్ళ ఆ కేసీఆర్, కేటీఆర్కు, అదేవిధంగా రామచంద్రరావు, కిషన్ రెడ్డికి, బండి సంజయ్ అందరికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నోటి కాడి కుక్కను మా ఎత్తివే ఎత్తగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం సహించాలి అని చెప్పి తెలియజేస్తూ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించే వరకు ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఏదైతే తెలంగాణ సాధనలో తెలంగాణ ఉద్యమము ఏ విధంగా ఉధృతం అయి తెలంగాణ సాధించుకున్నామో అదే స్ఫూర్తితోని బీసీలను కూడా బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, అది సాధించుకునే వారు సాధించుకొని తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ ఇంకా సాధించుకునే వరకు నలభై శాతం రిజర్వేషన్ సాధించుకునే వరకు మా ప్రణాళిక ఉంటుంది. ఈ రోజు రేపు రెండు రోజులు హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘాలు, అన్ని సంఘాలు, ఆ విధంగా అన్ని బీసీ కుల సంఘాలు సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది. ఈ ప్రభుత్వ వైఖరి కూడా మేము దానికి ఒక రెండు రోజులు టైం ఇస్తున్నాం.